కల్పలత గారు, పాకలపాటి రఘువర్మ గారు, రఘువర్మ గారు,
కస్తూరిబా గాంధీ పాఠశాలలో పనిచేస్తున్న బోధన సిబ్బందికి మరి ఎంటీఎస్ సిబ్బంది అమలు చేస్తానని చెప్పి 2 సార్లు జీవో ఇష్యూ చేశారు. కానీ నేటి వరకు కూడా జీవో దాన్ని అమలుపరిచే సందర్భం లేదు. వారి చేత చాలా పని ఎక్కువగా చేయించుకుంటున్నారు. వార్డెన్ డ్యూటీస్ కూడా చేయించుకుంటున్నారు. సుప్రీంకోర్టు ఒక విధానాన్ని అమలు చేయాలి, వాళ్ళు తీర్పు అయితే ఇచ్చారు, సమాన పనికి సమాన వేతనం అని. శ్రమ దోపిడీ జరుగుతుంది. దయచేసి వారికి మాత్రం ఎంటీఎస్ని అమలుపరచాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను అధ్యక్ష.
లక్ష్మణరావు
అధ్యక్ష, 2008 డిఎస్సిలో నష్టపోయిన 30% మందికి అప్పట్లో తెలుగుదేశం ప్రభుత్వమే ఎమ్మెల్సీ కమిటీ వేసింది అధ్యక్ష. ఆ కమిటీ ఆధారంగా 2193 మందికి మినిమం టైం స్కేల్ పద్ధతిలో టీచర్ పోస్టులు ఇచ్చారు అధ్యక్ష. ఇటీవల హైకోర్టు, ఉమ్మడి హైకోర్టు వాళ్ళు రెగ్యులరైజ్ చేయమని ఉత్తర్వులు ఇచ్చింది అధ్యక్ష. ఆ అధ్యక్షులు ఆ ఉత్తర్వులు అమలు చేయాలని మీ ద్వారా ప్రభుత్వానికి కోరుతున్నాను.
వెంకటేశ్వరరావు
నిన్నటిది కూడా ఉంది సార్, ఈరోజేనా?
చెప్పండి.
రైట్గా నిన్న స్పెషల్ మెన్షన్స్ ఇవ్వలేదు. అది కాదు సార్, నిన్నటి రోజు
అంటే నిన్న టేకప్ చేయలేదండి, అందుకు అడుగుతున్నాను.
గ్రామ రెవెన్యూ సహాయకుల సమస్యలు పరిష్కరించాలని, గ్రామ రెవెన్యూ సహాయకులకు తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్న విధంగా నామినీ విఆర్ఏలందరికీ కూడా పే స్కేల్ అమలు చేయాలని, నామినీ విఆర్ఏలను విఆర్ఏలుగా పరిగణించాలని, ఇంటర్ విద్యార్హతల ఆధారంగా అర్హులకు ప్రమోషన్లు ఇవ్వాలని చెప్పి, జాబ్ చార్టుకు విరుద్ధంగా నైట్ డ్యూటీలు, ఇసుక, రైస్ మిల్స్ వద్ద డ్యూటీలు నిలుపుదల చేయాలని మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను. అధ్యక్ష, నిన్నటిది 104 ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలి. రాష్ట్రంలో 104లో డ్రైవర్లు, డేటా ఎంట్రీ ఆపరేటర్లు గత 16 సంవత్సరాలుగా పనిచేస్తున్నారు. గతంలో ప్రభుత్వ అధీనంలో పిహెచ్సిల ద్వారా పనిచేసే వీరిని గత ప్రభుత్వం అరవిందో యాజమాన్యానికి వీరిని అప్పగించింది. అరవిందో యాజమాన్యం నుండి తప్పించి
దేవాదాయ ధర్మాదాయ శాఖలో హిందూ ధర్మాన్ని పరిరక్షణకు విధుల్లో భాగంగా దేవాలయాల్లో మత సంస్థలు పనిచేసే సిబ్బంది నియామకం 2005లో ఒక నిషేధం విధించడం జరిగింది అధ్యక్ష. మన పొరుగు రాష్ట్రం తెలంగాణలో దేవాదాయ శాఖ వారు 2014లో జూన్ వరకు నియామకం కాబడిన వారందరినీ రెగ్యులర్ చేస్తూ జీవో ఇచ్చి ఉన్నారు అధ్యక్ష.
అలాగే మన రాష్ట్రంలో కూడా ఈ నిషేధాన్ని 2014 వరకు జీవో ఇచ్చినట్లయితే మన రాష్ట్రంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ పనిచేసే సుమారు 2000 మంది ఉద్యోగులందరికీ కూడా మంచి భవిష్యత్తు మరియు ప్రమోషన్లు వస్తాయి అధ్యక్ష. కనుక ఈ రెగ్యులరైజేషన్ జీవో ఇప్పించవలసిందిగా కోరుచున్నాను అధ్యక్ష. ఈ జీవో వల్ల రాష్ట్రానికి ఒక్క పైసా కూడా ఆర్థిక భారం పడదని కూడా నేను మీకు తెలియజేస్తున్నాను అధ్యక్ష. ఆర్థిక భారం పడని జీవో ఇస్తే ఉద్యోగుల జీవితాల్లో వాళ్ళకి మంచి ఒక వెలుగు వస్తుందని చెప్తూ అది అవకాశం కలగజేయమని నేను కోరుతున్నాను అధ్యక్ష.
ఓకే ప్లీజ్. కల్పలత గారు.
అధ్యక్ష, మరొకటి అధ్యక్ష.
ఏ కూర్చోండి కూర్చోండి కూర్చోండి. కల్పలత గారు, కల్పలత గారు.
అధ్యక్ష, సిపిఎస్ అమలు తేదీ కంటే ముందే రిక్రూట్ అయిన నోటిఫికేషన్ వెలువడిన దాదాపుగా 11,000 మంది రాష్ట్ర ఉద్యోగులు ఉన్నారు అధ్యక్ష. వారికి కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు, ప్రభుత్వ ఉద్యోగులకు అనుసరించిన విధానం ప్రకారమే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలు కూడా అనుసరించాలని అధ్యక్ష. అలాగే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఓపీఎస్ పాత పెన్షన్ విధానం అమలు పరచాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను అధ్యక్ష. Thank you అధ్యక్ష.
The house is again for tea break.